సార్ నమస్తే, మీ పేరు సార్?
శివకుమార్ పట్నాయక్ అండి, బిల్డర్ అండి, అపార్ట్మెంట్స్ కడుతూ ఉంటాను.
ఏం చేస్తారు సార్? సార్ ఎలా ఉంది సార్ మీ బిల్డర్ వ్యవస్థ కానీ, లేదా అంటే గతంలో చూసుకుంటే ఇసుక మాఫియా కానీ బేపచ్చం దోచుకుని పనులు లేకుండా కొంతమందికి జగన్మోహన్ రెడ్డి నా చేశాడు. అసలు ఈ ప్రభుత్వంలో ఇసుక గురించి కానీ లేదా బిల్డింగ్స్ కాంట్రాక్ట్స్ విషయంలో కానీ అసలు ఎలా ఉంది అసలు?
చాలా చక్కగా ఉందండి. ఇప్పుడు అంతకు ముందు ఏ కన్స్ట్రక్షన్లు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ అన్నీ పూర్తిగా అయిపోయినాయి. ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ ఇసుక ఫ్రీగా ఇవ్వడం, అలాగే ప్లాన్లు వంద గజాల లోపు ప్లాన్ లేకుండా కట్టుకోండి అని చెప్పి చెప్పడం, ఇది చాలా చక్కటి పరిమా పరిణామం. ప్రజలకి ఎన్డీఏ కూటమి చాలా చక్కగా పనిచేస్తుంది. ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా కన్స్ట్రక్షన్ రంగం, నిర్మాణ రంగం ఎక్కువగా పెరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కట్టేవాడు అందరూ పారిపోయారు. ఉదాహరణకి నేనే నేనే నష్టపోయా.
అవును.
మా వ్యాపారం అమ్ముకోలేక, కట్టింది అమ్ముకోలేక చాలా ఇబ్బందులు పడ్డాం. మా బిల్డర్స్ చాలామంది కూడా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పోయిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక చాలా చక్కగా కన్స్ట్రక్షన్ నిర్మాణాలు అన్నీ పూర్తిగా రంగంలోకి దిగి అందరూ వ్యా బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారండి.
ఏంటి సార్ మీరేమో అలా మాట్లాడుతున్నారు, వైసీపీ వాళ్ళు ఏమో ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, సుపరిపాలన జరిగింది గత ప్రభుత్వంలోనే అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా మరి.
వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మాటలే చేతలు ఏమైనా ఉన్నాయా? ఏం ఏం చేశాడండి? లోనకి వెళ్ళి స్విచ్ నొక్కాడు తప్ప ప్రజలకు ఏమైనా చేశాడా? పబ్లిక్ ఏమైనా ఉపయోగపడ్డాడా? కన్స్ట్రక్షన్ రంగాన్ని ఏమైనా అభివృద్ధి చేశాడా? రెండు లక్షల మంది ఆంధ్రప్రదేశ్ కార్మికులు విజయవాడ నుండి తరలి వెళ్ళిపోయారు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి టైంలో రెండు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు తరలి వెళ్ళిపోయారు. దాన్ని ఏమైనా పట్టించుకున్నారా మీరు? ఏమీ రెస్పాన్సిబిలిటీ లేదు కదా. అది చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం చేసి కన్స్ట్రక్షన్లు అన్నీ ఆపిచ్చేసి బాగా ఇబ్బంది పెట్టి చేశాడు. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో చాలా చక్కగా నిర్మాణ రంగం ఎక్కడ పడితే అక్కడ పెరగడం, మీరు అమరావతి చూడొచ్చు. అమరావతిని ఎంత నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. ఈరోజు చాలా చక్కగా రోడ్లు అన్ని నిర్మాణం సాగుతుంది. అంటే డబ్బు కావాలండి దేనికైనా. కేంద్ర ప్రభుత్వం కూడా అలాగే సహకరిస్తుంది. డబ్బు లేకపోతే ఏ పని చేయలేరు. డబ్బు అనేది ముఖ్యం. డబ్బు వస్తుంది ఆంధ్రప్రదేశ్కి, కేంద్రం బాగా పట్టించుకుంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి మాటలన్నీ నమ్మద్దు, అన్ని దొంగ మాటలు, అన్ని లిక్కర్ స్కామ్, మందు గంజాయి స్కామ్, ఇసుక స్కాము, లారీ లారీలు ఇసుక వెళ్ళిపోయేది బెంగళూరు అమ్మేసుకున్నారండి. ఎవరు చెప్తారు? ఇసుక లేదు అసలు. అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు చాలా చక్కగా ఇసుక అందడం, అన్ని గవర్నమెంట్ ఎన్డీఏ కూటమిలో చాలా చక్కగా ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
సార్ మరి ఓ పక్కన ఈ నాయకులు chandrababu కానీ ఇటు పవన్ కళ్యాణ్, లోకేష్ కానీ అసలు ప్రజల్ని పట్టించుకోకుండా వాళ్ళ స్వలాభాల కోసం లేదా వాళ్ళ ఎంజాయ్ చేయడానికి కోసం జలసాల కోసం విదేశాలు తిరుగుతూ ఉన్నారు. మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి అయితే కాదు, వాళ్ళు జలసాల కోసం తిరుగుతున్నారని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. సార్ ఏం చెప్తారు మరి?
జలసా అంటే జగన్మోహన్ రెడ్డి, జలసా గురించి మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి ఆయన ఎంత జలసా చేశాడు, ఎన్ని ప్రభుత్వ ఆస్తి డబ్బుతో వైజాగ్లో బిల్డింగ్ కట్టింది, జల్సా చేసింది.
ఇప్పుడు నేను ఒకటే మాట చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ విదేశాలు వెళ్తున్నారంటే పెట్టుబడులు తేవడానికి వెళ్తున్నారు. రాష్ట్రం అభివృద్ధి కోసం పెట్టుబడులు తీసుకురావాలని చెప్పి బయలుదేరి వెళ్తున్నారు. దాని మూలంగా పెట్టుబడులు వస్తాయి. కేంద్ర సహకారం ఉంది కాబట్టి కంపల్సరీ వస్తాయి. రామూ రావడం మూలంగా భవన నిర్మాణాలు, బిల్డింగ్లు చాలా చక్కగా నిర్మాణం జరుగుతాయి.
సార్ మరి లిక్కర్ మన లిక్కర్ స్కామ్ గురించి కానీ కల్తీ మద్యం గురించి కానీ ఏం చెప్తారు మరి మీరు?
కల్తీ మొత్తం జగన్మోహన్ రెడ్డి చేసిందే కల్తీ మొత్తం. ఆయన దొంగచాటుగా బిల్లు బిల్లులు లేకుండా, వైన్ షాపుల్లో బిల్లులు లేకుండా డబ్బులు డ్రా చేసి ఆ డబ్బు ఎంత కట్టాడు, ఎంత వచ్చింది, ఎంత ఇచ్చేసాడు అని ఏమాత్రం పట్టించుకున్నాడా జగన్మోహన్ రెడ్డి? అన్ని వైన్ షాపులు అన్ని డబ్బులు పెట్టగా ఆ డబ్బులు లెక్క రాష్ట్ర ప్రభుత్వానికి అందిందా? రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత పంపావు, ఎంత వచ్చింది అనేది ఏమైనా లిస్ట్ ఉందా? అంతా లిక్కర్ మాఫియా. లిక్కర్ మూలంగా లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాడు. అది హండ్రెడ్ పర్సెంట్ తెలిసిందే. దాని మీద ప్ర ప్రభుత్వం వెంటనే చర్య తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే సార్ ఇక్కడ జోగి రమేష్ అరెస్ట్ చేస్తే ఓ పక్కన కక్ష కక్ష సాధింపుకొని జోగి రమేష్ అరెస్ట్ చేశారు, లేదా ఒక బీసీ నాయకుడిని అరెస్ట్ చేశారు. అసలు బీసీ నాయకులు మొత్తం అలా ప్రజ బీసీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సిగ్గుపడాలి అని చూసి అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. సార్ ఏం చెప్తారు?
బీసీలకి ఏం చేశారండి వాళ్ళు? వాళ్ళ రాష్ట్రం ఉన్నప్పుడు బీసీలకి ఏం చేశారండి? ఊరికినే కార్యకర్తలకు ఏదో కార్పొరేషన్లను ఏర్పాటు చేసి బీసీలందరినీ విడగొట్టి ఒకడు ఒకడు ఒకటి కొట్టుకునేటట్టు విడగొట్టి బీసీలందరినీ విడగొట్టి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళకి జీతభత్యాలు ఇవ్వడానికి తప్ప ఒక్క రూపాయి ఫండ్ కానీ రూపాయి ఇది నిధి కానీ కేటాయించడం జరిగిందా? బీసీలు బీసీలకి ఒక్క రూపాయి నీటి నిధి కేటాయించడం జరిగిందా? అది పరిశీలించడే. బీసీల గురించి వీళ్ళు మాట్లాడతారా? బీసీల గురించి వీళ్ళు మాట్లాడా ఇదా? బీసీలు పట్టించుకునేది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కంపల్సరీ. మా మాధవ్ గారు కూడా బీసీ నాయకుడు అవడం మాకు అందరికీ అదృష్టం.
సార్ మరి ఏం చెప్తారు ఈ ప్రభుత్వంలో అసలు? అంటే మీరు ఈ ప్రభుత్వం కావాలంటే మనకి ఇలా చేస్తే బాగుంటుంది, గతంలో జగన్మోహన్ రెడ్డి మనల్ని పట్టించుకోవట్లేదు, ఈ ప్రభుత్వం వస్తే మనం పట్టించుకుంటుంది అని చెప్పి ఒక అవగాహన అనేది మీకు ఉండి ఉంటుంది. ఆ అవగాహనతో ఓటేసి ఉంటారు. ఆ దిశగా ఈ ప్రభుత్వం ఏమైనా చర్య చర్యలు చేపడతా ఉందా?
చర్యలు అంటే నిర్మాణ రంగాన్ని డెవలప్ చేయడానికి, నిర్మాణాన్ని అధికంగా చేయాలని చెప్పి మనకి తక్కువ వంద గజాలు కట్టుకునే వాడికి ఏమాత్రం రూపాయి లేకుండా వారికి ఫ్రీ ఇది పర్మిషన్ ఇచ్చిందంటే మామూలు విషయం కాదు అది. ఇప్పుడు ప్రతి ఒక్కరు వంద గజాలు హ్యాపీగా కట్టుకోవచ్చు. ఊరికినే ప్లాన్ పెడితే వెంటనే ప్లాన్ వచ్చేస్తుంది. కాబట్టి ఇది డెవలప్మెంట్ కోసం చూస్తున్నాం తప్ప అన్డెవలప్మెంట్ కూడా కాదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా చక్కగా పనిచేస్తుంది, ఇంకా పనిచేస్తుంది. ప్రజలకు ఏం కావాలో అది చూస్తుంది. మొన్న వరదల్లో ఎంత చక్కగా పనిచేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి నష్టం లేకుండా ముందు నుండే మూడు రోజుల నుండే కలెక్టర్లను ఆదేశించి అర్ధరాత్రి పూట ఉండి చేస్తున్నారంటే అది ఉపయోగపడే విధంగా ఉంది. దాని మూలంగా ఎటువంటి ఆస్తి నష్టం కానీ ఎటువంటి ప్రాణ నష్టం కానీ కలగకుండా జాగ్రత్త పడ్డారు. వీళ్ళందరినీ తీసుకెళ్ళి దీంట్లో పెట్టారు కదా మా పునరావాస కేంద్రాల్లో.
అంటే అసలు ఈ ప్రభుత్వం అసలు పట్టించుకోదంట సార్. గతంలో జగన్మోహన్ రెడ్డి పట్టించుకున్నాడు, అసలు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదంట కదా అసలు.
అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏ మాత్రం పట్టించుకోవాలా. వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడే పట్టించుకున్నాడు. మొన్న వర్షాలు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడే పట్టించుకున్నాడు. ఆయన టైంలో కరోనా వస్తే పట్టించుకునే నాదుడే లేడు. కరోనా వచ్చింది, బయటకే బయటకే రాలేదు ఆయన. కరోనా టైంలో బయటకు ఎక్కడ వచ్చాడు? బయటికి రాకుండా మాటలు చెప్తున్నాడు. అది
ఫైనల్గా అయితే ఈ ప్రభుత్వ పనితీరు బాగుందంటారు.
బ్రహ్మాండంగా ఉందండి. ప్రభుత్వం చాలా చక్కగా పరిపాలిస్తుంది. ప్రభుత్వం అందరికన్నా బాగా పరిపాలన చేస్తుంది. ఇది ఇంకా కలి కలిసే పనిచేస్తుంది, కలిసే బాగుంటుందని, ఇంకో పదిహేను ఏళ్ళు కంటిన్యూ ఉంటే బాగుంటుందని మీ అందరూ అభిప్రాయం.
Thank you sir. Sir మరి ఫైనల్గా ఈ ఎన్డీఏ కూటమికి మరొక ఛాన్స్ ఇస్తారా, లేక మళ్ళీ గతంలో లాగానే జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఇంకో ఛాన్స్ జగన్మోహన్ రెడ్డికి ఇస్తారా?
ఇప్పుడు మీరు చూస్తున్నారు, మోడీ గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. ఎప్పుడో రాహుల్ వచ్చి విదేశాల్లోనూ మన రా దేశం గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. మాట్లాడితే అది పని జరగదండి. ఏం చేతండి, పని చేసే నాయకుడు ఎవరు, పని చేసే నాయకుడు ఎవరు? ఇలా మనం ఎక్కడికి వెళ్ళినా సరే రోడ్లు కానీ, మీకు ప్రతి ప్రతి ఒక్కటి కూడా ఎల్ఈడి లైట్లు కానీ, బాత్రూమ్స్ కానీ, ఇళ్ళు కానీ, టిడ్కో ఇళ్ళు కానీ, మరి వై వైద్య వైద్యాలయాలు కానీ, మరి ఎడ్యుకేషన్ ఎక్కడో ఢిల్లీలో ఐఐటి కాలేజీ ఒకటి ఉండేదండి, మూడు మూడు ఉండి మూడుకి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి పదిహేను వరకు వచ్చినాయి కదండి. మరి ఎంబీబీఎస్ని చదివించాలంటే ఆయన డైరెక్టర్గా చెప్పారు, ఆయన ఒక ఎంబీబీఎస్కి పోస్ట్ కల్పించాలంటే, ఈ విద్యా అవకాశం కల్పించాలంటే ఎన్నో కోట్లు అవుతుంది అన్నారు. ఇవాళ వేల మందిని ఎంబీబీఎస్ కాలేజీలు పెట్టారు, మరి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాలేజీలు పెట్టారు. ఇవన్నిటిని పెట్టి మరి ఈ విద్యా విద్యార్థుల్ని డాక్టర్ల కింద ప్రపంచంలో ఇప్పుడు నెంబర్ వన్ మనం అయ్యేది ఫార్మాలో. ఇప్పుడు అటువంటి భవిష్యత్ కార్యాచరణ ఉండాలి కానీ ఇవాళకి పదివేలు ఇచ్చి చేసి కార్యక్రమాలు చేయట్లేదు. అలాగే రాష్ట్రంలో కూడా ఇంకొక అవకాశం ఇస్తాం కాదు కదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి విజన్ తోటి అన్నీ కూడా వాళ్ళ వాళ్ళని కలవకుండా చేయడానికి వీళ్ళు పెడుతున్నారు తప్ప వాళ్ళు మాత్రం కలిసే ఉన్నారు. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు మంచి స్టేట్మెంట్ ఇచ్చారు. నెక్స్ట్ గవర్నమెంట్ నేను సీఎం అవుతానన్న పదాన్ని పక్కన పెట్టి విజన్ ఉన్న నాయకుడిని మేము ముఖ్యమంత్రిగా చదువుతున్నాం, ఆయన సారథ్యంలో మేము నడుస్తున్నాం వల్ల ఇప్పుడు మా రామనాయుడు గారు కానీ వీళ్ళందరూ సమన్వయ కమిటీ వేశారు. ఆ సమన్వయ కమిటీలో అందరికీ ప్రాతినిధ్యం కల్పిస్తున్నారు. ఏది ప్రయారిటీ, ఏది ముందు, ఏది వెనకన్నా చూస్తున్నారు. అంచేత ఈ పోటీ లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు, వైసీపీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గరని తొక్కేసి మళ్ళీ పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడంట, మళ్ళీ కూటమి విడిపోద్దంట, ఇలా మాట్లాడుతున్నాడు. సరైన టైంలో సరైన మాట చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇలా చెప్పడం వల్ల కేడర్లో ఇబ్బంది లేదు, తెలుగుదేశంతో సమన్వయం బాగుంది. అలాగే సెంట్రల్లో బీజేపీ సమన్వయం, వీళ్ళిద్దరూ ఎప్పుడైతే జనసేన తెలుగుదేశం కంబైన్డ్గా ఉన్నాయో సెంట్రల్ కూడా వీళ్ళ కోసం దిగొస్తుంది. ఆ రోజున కూడా పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ని ఆలోచించకుండా చంద్రబాబు నాయుడు గారితో కలిసి వెళ్తున్నాం అని చెప్పి ఏకపక్షంగా చెప్పగలిగారు. తర్వాత మోడీ గారు కలిశారు, సీట్లు కూడా కొంచెం ఇబ్బందిగా అవ్వడం వల్ల వీళ్ళకి ప్రయారిటీ ఇచ్చారు. పవన్ గారిని కూడా దక్షిణ భారతదేశంలోనూ కాకుండా నార్త్ ఇండియాలో కూడా ఉపయోగించుకోవడానికి మోడీ గారు మరి సర్వతోముఖాభివృద్ధి చెందడం కోసం మరి మన కాన్స్టిట్యున్సీలో శ్రీనివాస భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, అలాగే మా ఎమ్మెల్యే పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు, వీళ్ళందరూ కూడా కష్టించి పనిచేస్తున్నారు. ఇద్దరికి మినిస్టర్లు రావడం మన జిల్లా చేసుకున్న అదృష్టం. ఇప్పుడు కాన్స్టిట్యున్సీలు కూడా డివైడ్ చేస్తున్నారంటే చాలా కాన్స్టిట్యున్సీలు ఎంపీ.